నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
ప్రభుత్వ సర్వేయర్ ఏర్పాటు చేసిన హద్దులే పీకేసి దిక్కున్న చోట చెప్పుకోండి అంటున్నారు. కలెక్టర్ గారు, సిపి గారు స్పందించి మాకు న్యాయం చేయండి. కొత్తపల్లి మండలం నాగుల మల్యాల గ్రామ పంచాయతీ కొత్త kondapur గ్రామంలో వారి తల్లిదండ్రులు కొనుక్కున్న భూమిలో భూమి తక్కువ రావడం వల్ల ప్రభుత్వం సర్వేయర్తో కొలిపించామని, సర్వే చేసిన తర్వాత హద్దులు కూడా ఏర్పాటు చేయడం జరిగిందని, కానీ పక్కన ఉన్న వాళ్ళు ప్రభుత్వం ఏర్పాటు చేసిన హద్దులకే పీకేశానని, అడిగితే చంపుతామని బెదిరిస్తున్నారు. పోలీసులకు ఫిర్యాదు చేసి ఏడాదిన్నర అయినా ఎలాంటి చర్యలు తీసుకోవడం లేదని, కావాలంటే డబ్బులు ఇస్తామని, కానీ భూమి ఇచ్చేదే లేదని కబ్జాదారులు అంటున్నారని కలెక్టర్ గారికి ఈరోజు ప్రజావాణిలో ఫిర్యాదు చేశామని కలెక్టర్ గారు మరియు సిపి గారు దీనిపై వెంటనే స్పందించి మాకు తగు న్యాయం చేయాలని బాధితులు తెలుపుకున్నారు.
పత్రిక మీద నమస్తే. మాది కొత్తపల్లి మండలం, గ్రామ పంచాయతీ నాగులమల్యాల, ఆమ్లెట్ కొత్త kondapur గ్రామం. మాకు ఆ గ్రామంలో మేము ముగ్గురం అన్నదమ్ములం. మాకు మేము కొనుక్కున్న భూమి అది, మా అమ్మ వాళ్ళు కొన్నది. మాకు మూడు ఎకరాల ఐదు గుంటలు ఉండాలి మనిషికి. పది తొమ్మిది ఎకరాల పదిహేను గుంటల భూమి మొత్తం మాది, రెండు సర్వే నెంబర్ల. అయితే మేము భూమి తక్కువ ఉండడం వల్ల మేము ఒక సర్వేయర్ కట్టి కొలిపించినాము. కొలిపించిన తర్వాత సర్వేయర్ గారు వచ్చి హద్దులు లేని చోట హద్దు కనీలు రాళ్ళు పాతిచ్చిండు. పాతిచ్చిన తర్వాత తెల్లారే మా పక్కన గెట్లుగా ఉన్నటువంటి గాన్ల రాయమల్లు, బుర్ర రాములు, బుర్ర కనకయ్య, బుర్ర నరేషు, సట్టు చంద్రయ్య వీళ్ళు ఏం చేసారు, మా కనీళ్ళు సర్వేయర్ గారు వాతిన కనీళ్ళు పీకేసిండ్రు. పీకేసిన తర్వాత మేము స్టేషన్ కంప్లైంట్ చేసినాం. సంవత్సరం అవుతుంది, పట్టించుకుంటలేరు వాళ్ళు. ఆర్డీఓ గారికి ఇచ్చినాము, ఎంఆర్ఓ గారికి ఇచ్చినాము. ఒక ఇప్పుడు ప్రజెంట్గా కలెక్టర్ గారికి కూడా ప్రజావాణిలో ఇప్పుడు ఇవ్వడం జరిగింది. సంవత్సరంన్నర నుంచి కూడా వాళ్ళు మాకు ఇబ్బందులకు గురి చేస్తారు. మా పొలాలకు వచ్చి దున్నుతుర్రు. ఏమంటే అడ్డం పోతే చంపుతాం, బెదిరిస్తామని చెప్పేసి కొడతారు, తిడతారు. బూతులు అంటే మామూలు బూతులు బాగా మాట్లాడతారు. ఇక బెదిరిస్తారు కంప్లీట్గా. వాళ్ళు నలుగురు ఐదుగురు అంతా ఒకటే రౌండ్ ఆఫ్ వేసుకుంటారు. నలుగురు ఐదుగురు కలిసి చంపుతామని చెప్పేసి బెదిరిస్తారు. మాకు న్యాయ దాడులు ఏం చేయాలి, ఇదే లొల్లు ఖర్చుడే.
ఇదివరకు ఏమైనా దాడులు జరిగినాయా?
ఇక కట్టెలు వాడికి అవసరమైతే చంపుతాం, మీరు ఇంకో తప్ప ఇట్లా మళ్ళీ ఇట్లే చేసిరు అనుకో మిమ్మల్ని చంపుతామని చెప్పేసి డైరెక్ట్ బెదిరిస్తారు. ఆ విషయం మేము పిఎస్లో చెప్తే కూడా వాళ్ళు కూడా పట్టించుకుంటలేరు. మాకు న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.
ఎంఆర్ఓ కంప్లైంట్ ఇస్తే ఏమన్నారు?
ఎంఆర్ఓ గారు ఏం చెప్తుండ్రు, ఎంఆర్ఓ గారు డైరెక్ట్ స్టేషన్ పోయి కలవండి మీరు, మేము ఆల్రెడీ కనీళ్ళు వాతినాం కదా, మేము అక్కడ ఉండలేం కదా, కావాలి ఉండలేం కావాలి ఉండం కదా మేము అని ఎంఆర్ఓ గారు అంటాడు. సరే సార్, మరి మరి మాకు అలా భూమి లేదంటే మీరు ఏం చేయకండి, మాకు మాకు డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నాయి, మీ ఆల్రెడీ మీ మీరు ఇచ్చినటువంటి ఒక టీపా పహానీలు ఉన్నాయి, వన్ బీలు ఉన్నాయి, అన్నీ మీరు ఇష్యూ చేసినాయి. మరి మాకు భూమి లేదంటే చెప్పురు, మేము పోము మరి మేము వాడికి అంటే కూడా అది మీరు స్టేషన్లో పోయి కంప్లైంట్ చేయండి, వాళ్ళు మాకు రాస్తే మేము ఆల్రెడీ మేము మీకు ఉన్నట్టుగా మేము అలా రాసిస్తాం అని చెప్పేసి వీళ్ళు అంటారు. పోలీసు వాళ్ళు ఏమో వాళ్ళు వీళ్ళకి ఏం రాస్తలేరు ఎంఆర్ఓ గారికి.
మరి ఇది నిజమా అబద్ధమా అని చెప్పేసి వాళ్ళు కూడా కనుక్కోమనండి. మాకు ఉన్నదో లేదో చేయమండి. వాళ్ళు కొలిపించుకుంటే కూడా పదిహేను గుంటల భూమి వాళ్ళ దాంట్లో ఎక్కువ ఉన్నది. తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా ప్రైవేట్ సర్వేతో కొలిపించారు. కొలిపిస్తే కూడా పదిహేను గుంటలు ఎక్కువ ఉంటే అయినా కూడా ఇచ్చి పెడతలేరు. మీకు డబ్బులు ఇస్తాము కావాలంటే కానీ మీకు భూమి ఇయ్యం మేము, భూమి భూమి అడిగితే మాత్రం మేము చంపేస్తాం చంపేస్తామని వాళ్ళు అంటారు.
బుర్రకనికే బుర్ర రాములు అంటారు, బుర్రకనికే బుర్ర రాములు బుర్ర నరేష్ అంటారు.
అట్లా మాకు జర న్యాయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. మా హద్దులోకి రావద్దు.
గాల రాయమల్లు కొనుక్కొని కొలిపించుకొని కూడా మళ్ళా హద్దులు వచ్చినా కూడా
గాల రాయమల్లి పక్క పండు వేరే సర్వే నెంబర్ అవుతుంది. తను కొలిపించుకున్నాడు మొన్న లేటెస్ట్గా వన్ మంత్ బ్యాక్. తను కూడా సర్వేయర్ మన కన్నులు ఎక్కడైతే వాతిండో అక్కడ నుంచే వాళ్ళకు కూడా భూమి కొలిపించి వాళ్ళ హద్దులు వాతిన తర్వాత కూడా చుట్టూ వాతిని వేసుకున్నాడు. మళ్ళీ మా కన్నులు వచ్చి పీకేస్తాడు, మా దాంట్లోకి వచ్చి మళ్ళీ అక్రమంగా దున్నుతాడు.
అదే బుర్రమల్ల భూమి అంతా ఇడిచిపెట్టినాం మేము.
మాకు పక్క పంటి వేరే సర్వేయర్ వాళ్ళకి వస్తే మా దాంట్లోకి వెళ్ళి భూమి వాళ్ళకు పోతే మేము ఇడిచిపెట్టినాం వాళ్ళకు, మా పక్క వాళ్ళకు. కానీ వీళ్ళు ఏంటంటే డైరెక్ట్ వచ్చేసి మా వాళ్ళు దున్నుతాం ఇంకా దున్నుతాం అంటారు. మాకు న్యాయం చేయాలి, నేను ఒక వికలాంగుని కాబట్టి మీరు ఎంత ఏం చేస్తారు, ఇక మరి గవర్నమెంట్ ఉన్నదా లేదా, మాకు పేదవారికి న్యాయం జరుగుతుందా లేదా అనేది కలెక్టర్ గారికి ఈ ముఖంగా నేను విన్నవించుకుంటున్నాం మా బాధను. దయచేసి మాకు న్యాయం చేయగలరని కోరుతున్నాం. నా పేరు ఎలకుర్తి రాజు, అన్నయ్య పేరు ఎలకుర్తి అంకుశు, ఇంకో వదిన నడపన్న చనిపోయిండు, వాళ్ళది ఎలకుర్తి స్వరూప, ఇది మా అన్నయ్య కొడుకు నడపన్న కొడుకు పవన్.
ఎలకుర్త.
మా ముగ్గురికి ఉంది అందులో భూమి. కొత్త kondapur, నాగులమల్యాల గ్రామ పంచాయతీ.